I am Swathi Krishnamoni. My number is one seventy-eight. Please do cast your first preferential vote or best preferential vote on in my favor, uh, my dear young and dynamic ladies. Uh, to support young generation and as well as women, I am here to empower the women empowerment. So please cast your vote and please make your best preference also at least to win this uh, bar council election.
old పాత వాళ్ళని వదిలేస్తే మంచిదే కదా. ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ More than sufficient ఉన్నారు కదా, కొత్త వాళ్ళని ఎందుకు అని.
Thank you. I don't want to take much time.
Five years ఉండాల్సిన వాళ్ళు ఎయిట్ ఇయర్స్ ఉన్నారు.
మా ఇంత ఓపికగా వింటున్నారు కాబట్టి I want to say just two minutes.
ఓల్డ్ ఓల్డ్ అని కాదు కదా, as a bar member వాళ్ళకి స్టాండింగ్ త్రీ ఫైవ్ ఇయర్స్, నేను ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉన్నా, ఎయిట్ ఇయర్స్ ఉన్నా.
మా agenda is మనకి విమెన్కి ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇక్కడ ఉన్న లేడీ అంటే సీనియర్ విమెన్స్ కి చాలా వరకు ఫేస్ చేశారు, as well as women youngsters కూడా ఫేస్ చేస్తున్నారు.
కొత్త వాళ్ళని అనుకున్నాము.
మన విమెన్కి ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది లేదు, విమెన్కి ఎలాంటి స్టైఫండ్స్ లేవు, ఏమీ లేవు. సో నేను ఇక్కడ ఉన్నది ఏంటంటే I will fight for on behalf of all the women advocates. ఏంటంటే ఒక fifty to at least one lakh అన్నా మన ఫైనాన్షియల్గా కొంచెం మోరల్గా సపోర్ట్ ఇవ్వడానికి బార్ కౌన్సిల్ నుంచి fifty thousand to one lakh అనేది ప్రెగ్నెంట్ విమెన్ ఆఫ్టర్ డెలివరీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఈవెన్ నజారత్ సిస్టమ్ ఆల్సో, మనము నజారత్ సిస్టమ్ చాలా ల్యాక్ ఉండడం వల్ల మనం మన క్లయింట్ల నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము.
చాలా వరకు మా వరకే
I will try to sort it out by అంటే ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో నైన్టీన్ సిక్స్టీ వన్ యాక్ట్నే మనం ఫాలో అవుతున్నాం. ఆ యాక్ట్ని ఇట్లా చేంజ్ చేసి మనం కొన్ని కొత్తగా డెవలప్మెంట్ అనేది చేంజ్ చేయాలి. ఈవెన్ సోషల్ మీడియా ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నా still we are using nineteen sixty one old act. దానికోసం ఎవ్వరు క్వశ్చన్ రేజ్ చేయట్లేదు. అలా ఏంటంటే యంగ్స్టర్స్ గిట వాళ్ళు ఒక కేసు ఫైల్ చేయాలన్నా కానీ మనం అడ్వర్టైజ్ చేసుకోవద్దు, ఏది చేసుకోవద్దు అన్నప్పుడు ఎలా అవుతుంది? వాళ్ళు బతకడం అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. సీనియర్స్తో కూడా చేస్తాము, మనకి కరెక్ట్ ప్రాపర్ స్టైఫండ్ అనేది కూడా లేదు. ఆ స్టైఫండ్ అనేది మనకు అవసరం లేదు. ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి తీసేస్తే మనకి స్టైఫండ్ కూడా అవసరం లేదు చెప్పాలి అంటే. ఎందుకంటే మనకు పోలీస్ వాళ్ళ నుంచే కాకుండా కొన్ని కేసెస్ మనకు వస్తాయి, స్టే స్టేషన్ బెయిల్స్ వస్తాయి. దానివల్ల మనం అంటే ఎర్న్ చేయడానికి ఉంటుంది, ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. వాళ్ళకి కొంచెం యంగర్ జనరేషన్ కిట కొంచెం యాక్టివ్ పార్టిసిపేట్ చేయడానికి ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇంకా మనకి చెప్పాలంటే అంబులెన్స్, మనం ఇంత నోబుల్ ప్రొఫెషన్ చదువుకుంటూ ఒక నోబుల్ ప్రొఫెషన్లో ఉన్నట్టు అనే ఫీలింగ్ అయితే నాకు రావట్లేదు. ఎందుకంటే అన్హైజీన్ వాష్రూమ్స్, అన్హైజీన్ ప్లేస్, మన లోవర్ కోర్టులో ఒక కొన్ని కొన్ని ప్లేసెస్కే మనం వెళ్ళగలుగుతాం. లోవర్ కోర్ట్ డిస్ట్రిక్ట్ కోర్టుకి వెళ్ళాలనుకుంటే అసలు మనం ఉండడానికి ఇష్టపడం అసలు. High court most of the young girls and womens also they are going to directly to high court only. ఎందుకంటే అక్కడ హైజీన్ అనేది ఉంది. మన what about lower courts? మన మనుషులం కామా? మనకు నోబుల్ ప్రొఫెషన్ ఇంత చదువు చదివి ఒక అదంటే సులభ్ కాంప్లెక్స్ పక్కకి వెళ్ళి పోయినట్టు ఉంటుంది. రంగారెడ్డి కోర్టు పోతే ఏ కోర్టు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇది కాకుండా ఏ కోర్టుకు పోయినా అలానే ఉంది మనది. సో మనం we want to try to change our ambience also. అంటే మనం మంచి ఎన్వైర్న్మెంట్లో ఉంటే మంచి థాట్స్ వస్తాయి, మంచిగా కేసు అనేది మనం ట్రీట్ చేయడానికి ఉంటుంది. So I request everyone. నేను నా కొన్ని అజెండాలు మాత్రమే చెప్పాను. మీకు కనుక నా అజెండా నచ్చితే try to support. Thank you, thank you, thank you so much. నమస్తే, నేను మీ swathi krishnamoni. Telangana bar council election నేను కంటెస్ట్ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్. మీరందరూ నాకు ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు వేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.